నేను నీకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది ప్రార్థన. కొట్టు చప్పట్లు గట్టి. ఏ ఫోన్లు చేయాల్సిన పని లేదు, ఏ ఫోన్లు చేయాల్సిన పని లేదు. నీవు ఉన్నటువంటి ఇంట్లో, నీవు ఉన్నటువంటి సంఘములో, నీవు ఉన్నటువంటి స్థితిగతుల మధ్యలో, నీవు ఉన్నటువంటి ప్రాంతములో, నీవు ఉన్నటువంటి స్థలములో నీవు నోరు తెరిచి యెహోవాకు మొరపెడితే ఉత్తరం ఇచ్చే దేవుడు. లెటర్ రాసిన లెటర్ కాస్త వారానికైనా పోవచ్చు, కానీ యేసయ్యకి మొర పెడితే ఏమండి అతి సమీపంగా వెళ్ళిపోతుంది. Praise the lord, హల్లెలూయా. దేవునికి మొర పెడితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. కారణం ఏమిటంటే అంత సామ్రత కలిగినటువంటి యేసయ్య కృప మనకు తోడుగా ఉన్నప్పుడు, యేసయ్య యొక్క విధానం మనకు తోడుగా ఉన్నప్పుడు, యేసయ్య యొక్క కృపలో నడిపించబడుతున్నప్పుడు, యేసయ్యతో.